శేషులు స్వర్గీయ మద్దెల సీనన్న అకాల మరణం చాలా బాధాకరం. నిజంగా ఆయన ఇంగ్లీష్ పత్రికలో పనిచేసేవాడు, ఇంకా ఇతర పత్రికలలో పనిచేసి ఎన్నో లోతైన విషయాల దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి మేలు మేలు జరిగే విధంగా వార్తలు రాసినటువంటి ఆయన మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన కుటుంబాన్ని ఇక్కడ ఉన్నటువంటి వారే కాకుండా ఇంకా చాలా రాజకీయ పార్టీలు కానివ్వండి, ప్రభుత్వం కానీ ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ మద్దెల సీనన్న.
సమాజానికి విలువలు నేర్పినటువంటి ఉపాధ్యాయుడు, జర్నలిస్ట్ మిత్రుడు మనల్ని కోల్పోవడం ఒక బాధాకరం. అతని కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మా వంతు కావాల్సినటువంటి సహాయాన్ని అందిస్తామని తెలియజేస్తారు.
సీనన్న మన మధ్యలో లేకపోవటం చాలా బాధాకరం. వారు అనేక సంవత్సరాలుగా ఒక పాత్రికేయ రంగంలో, విద్యారంగంలో, అదేవిధంగా ఒక స్కూల్ చైర్మన్గా ఎస్ఎంసి రాజకీయ రంగంలో కూడా పనిచేసిన అనుభవం వారికి ఉన్నది. కానీ సడన్గా వారు అనూహ్యమైన నిర్ణయం తీసుకొని మన మధ్యలో లేకపోవడం అనేది చాలా కలిసివేస్తూ ఉంది. సీనన్న గారి కుటుంబానికి మనం అంతా అండంగా ఉందాం. మీరు పాత్రికేయ మిత్రులకు సూచన చేస్తూ ఉన్నాం. మీరు ఏ రకమైన నిర్ణయం తీసుకొని అన్న ఇట్లా పోదామంటే ఆ రకంగా తప్పకుండా ముందుకు వెళ్ళి వారి కుటుంబాన్ని ఆదుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎవరు.
వారి కుటుంబానికి ఉన్నటువంటి సందర్భంగా వారికి ఉన్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని తలా అందరం మనిషి ఒక చేసి వారికి తోడ్పాటును అందిస్తూ వారి కుటుంబానికి ధైర్యాన్ని కలిగించాలని ఆ భగవంతుని వేడుకుంటూ ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ జోహార్ మద్దెల శ్రీనివాస్ గారికి జోహార్, జోహార్.
లేకపోవడం చాలా బాధాకరం. చిన్నప్పటి నుంచి మాతో కలిసిమెలిసి తిరిగేవాడు, ఉపాధ్యాయునిగా పనిచేసేవాడు, జర్నలిస్ట్ కూడా పనిచేసేవాడు. జయ జోహార్ మద్దెల సీనన్న గారికి, జోహార్ మద్దెల సీనన్న గారికి.